పెద్దలు బైపా అరుణ్ కుమార్ గారి జన్మదినం సందర్భంగా ఈరోజు మనందరం కలుసుకున్నాం. నా చిరకాల మిత్రుడు సుబ్బారావు, గుడిపల్లి సుబ్బారావు, యూనివర్సిటీ నుండి ఎప్పటి నుండో మేమందరం కలుసుకున్నాం. ఇక్కడికి వచ్చిన తర్వాత బైపా అరుణ్ కుమార్ గారు కలిసిన తర్వాత ఆయనతో కూడా మేమిద్దరం కలిసి చాలా ప్రాంతాల నుండి ట్రావెల్ చేస్తున్నాం. ముఖ్యంగా చెప్పాలంటే బైపా అరుణ్ కుమార్ గారి గురించి కోర్టులో ఎంతో ఆప్యాయతగా పలకరించడమే కాకుండా ఏదైనా ఆయన ఆఫీస్కి వెళ్ళినా కూడా ఎంతో ఆప్యాయతగా రిసీవ్ చేసుకోవడం ఆయనలో ఉన్న గొప్పతనం. ఎప్పుడు కూడా చాలా తక్కువగా కోప్పడుతూ ఉండి ఎంతోమంది జూనియర్లకే కాకుండా ఎంతోమంది జడ్జీలు కావడానికి, అలాగే ఎంతోమందికి విద్యని అసలు బైపా అరుణ్ కుమార్ గారు లాంటి వ్యక్తులు వ్యక్తి కాదు ఒక వ్యవస్థగా చాలా అరుదుగా ఉంటారు. ప్రజలకి సేవ చేసేటప్పుడు, ప్రజలకి సహాయం చేసేటప్పుడు చాలా కష్టాలు, చాలా ప్రాబ్లమ్స్ కూడా ఎదుర్కోవాల్సి ఉంటుంది. అటువంటి ప్రాబ్లమ్స్ అరుణ్ కుమార్ గారు కూడా ఫేస్ చేశారనే విషయం మాకు తెలుసు. అయితే ఆయన కోసం కాకుండా వ్యవస్థ కోసం, ప్రజల కోసం, ఆయన దగ్గరికి వచ్చే వాళ్ళ కోసం ఆయన పడే తపన, ఆయన పడే కష్టం నిజంగా చాలా గొప్ప విషయం. ఈ రోజుల్లో ఫ్యామిలీ వరకే పరిమితం అయిపోయి ఇంకా మిగతా వాళ్ళ గురించి ఎవరు పట్టించుకోని పరిస్థితుల్లో జూనియర్ల కోసం అయితేనేమి, న్యాయవాదుల కోసం అయితేనేమి, అలాగే సామాన్య ప్రజలకైతేనేమి, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల కోసం అయితేనేమి ఆయన చాలా చోట్ల ఉత్తరాంధ్రలోనే కాకుండా ఈస్ట్ వెస్ట్ గోదావరిలో చాలా చోట్ల ఆయన పర్యటించడం, అక్కడ వాళ్ళకి ధైర్యం చెప్పడం, అలాగే కొన్ని కొన్ని చోట్ల ఏదైనా అట్రాసిటీ జరిగినప్పుడు ఎస్సీ ఎస్టీ కమ్యూనిటీస్ మీద ఆయన వెళ్ళి వాళ్ళకి ధైర్యం చెప్పడం, ఆయన వెళ్ళడంతో వాళ్ళకు కూడా ధైర్యం వచ్చి వాళ్ళు కూడా న్యాయ సహాయం కోసం కరెక్ట్గా ధైర్యంగా పోరాడే విధంగా చేయడం, ఇలాగా ఎన్నో గొప్ప విషయాలు ఆయన దగ్గర ఉన్నాయి. ఆయన ముఖ్యంగా చేసే కేసుల్లో కూడా ఎక్కువగా పేదవారి కేసులు, అలాగే ఎస్సీ ఎస్టీ వారి కేసులే కాకుండా పెద్ద పెద్ద కేసులు, అన్ని కేసులు, అన్ని రకాల కేసులు అంటే చాలా మటుకు కార్పొరేట్ స్థాయిలో న్యాయ వ్యవస్థ పెరిగినప్పుడు పెద్ద పెద్ద కేసులు, కార్పొరేట్ కేసులు, అలాగే పెద్ద భూములకు సంబంధించిన కేసులు, ఇటువంటి కేసులు చేసేవాడు జనరల్గా చిన్న చిన్న కేసులు చేయడం అనేది అరుదుగా ఉంటుంది. కానీ ఆయన దగ్గరికి వచ్చిన ప్రతి కేసును కూడా ఆయన తీసుకొని ఆ కుర్చీకి ఆయన న్యాయం చేసే విధంగా ఆయన పడే కష్టం, తపన నిజంగా మా అందరికి కూడా చాలా ఆనందం కలిగిస్తుంది. ఆయన మాకు సీనియర్, మాకన్నా చాలా సీనియర్ న్యాయవాది ఆయన. ఆయన ఇంకా చాలా కాలం ఇలాగే మంచి కార్యక్రమాలు చేయాలని, ఇప్పుడే పుట్టిన మా పసిపాప మన బైప అని చెప్పి లాస్ట్ ఇయర్ నేను చెప్పాను, అది మళ్ళీ ఈ సంవత్సరం కూడా చెప్తున్నాను. మరి ఇలాగే ఎన్నో కార్యక్రమాలు జరుపుకోవాలి, ఆయన ఎన్నో 100 సంవత్సరాలు పూర్తి చేసుకోవాలి. ఆయనతో పాటు సుబ్బారావు, నేను, మేమందరం కూడా కలిసి ఉండాలని, అది మేము కూడా 100 సంవత్సరాలు పూర్తి చేసుకోవాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మా మిత్రుడు ఉన్నాడు, ప్రతి సంవత్సరం కూడా ఇజ్రాయెల్ బాయ్ ప్రతి సంవత్సరం కూడా వచ్చి ఆయన కూడా పార్టిసిపేట్ చేస్తాడు. ఇలాగా మన నసీరుద్దీన్ భాయ్ ఉన్నారు. ఆయన అయితే బైపా అరుణ్ కుమార్కి మంచి మిత్రులు. ఆయన ఎప్పుడు కూడా సాయంత్రం పూట ఆయన ఎక్కువగా కలిసి తిరుగుతారు కాబట్టి ఇలాగా ఆయనకంటూ ఒక మంచి వాళ్ళ సర్కిల్ ఒకటి ఉంది కాబట్టి ఆయనకి అదే ఒక బలంగా నేను కూడా భావిస్తాను. కాబట్టి ఈ సందర్భంగా ఇక్కడికి వచ్చిన మీ అందరికీ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నాకు మాట్లాడడానికి అవకాశం ఇచ్చిన మిత్రుడు సుబ్బారావుకి మరియు మిగతా పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. జై హింద్.
అలాగే మహమ్మద్ భాయ్, అలాగే తమ్ముడు సతీష్ కుమార్, ఇంకో తమ్ముడు సుబ్బారావు, మార్నింగ్ చాలామంది వచ్చి వెళ్ళారు. అలాగే మన మాస్టర్ శ్రీనివాస్ గారు, అట్లాగే మన ముంబై నుండి వచ్చారు దాసు. వీళ్ళందరికంటే ఒక సీనియర్ వ్యక్తి మన బ్యాక్ కూర్చున్నారు గడ్డాలు వేసుకొని.